హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. Bathukammaని బతకనిద్దాం అన్న పదానికి రకరకాలుగా ట్రోల్ చేసుకుంటూ వస్తున్నారు. ఒకసారి చూడండి. ఫేస్బుక్లో పోస్ట్ పెడితే దానిలో రకరకాల కామెంట్స్ పెట్టుకుంటూ వచ్చిండ్రు. దెబ్బకి తీసేసిన పోస్ట్. Bathukammaని ఎందుకు బతకనియట్లేదు, ఇదివరకటి కంటే ఇప్పుడు ఎక్కువ ఆడుతున్నారు కదా, ఇదివరకు ఓన్లీ తెలంగాణలో ఆడేవాళ్ళు ఇప్పుడు అన్ని స్టేట్స్లో ఆడుతున్నారు, అన్ని కంట్రీస్లో ఆడుతున్నారు, ఇంకా ఎందుకు, ఇంకా ఏం కావాలి మీకు, ఓ ఎక్కడ చూసినా డీజే పాటలతోటి మొత్తం Bathukamma పాటలే వినిపిస్తున్నాయి, ఇంకా Bathukammaని బతకనిద్దామంటారేంది, ఇంకేం చేయమంటారు అని అడిగారు తమ్ముడు. అలాంటి వాళ్ళ కోసమే చూడండి ఒకసారి. ఈవిడ Bathukamma ఆడుతోంది, చక్కగా పట్టు చీర కట్టుకుంది, చేతులకి గాజులు, కట్టు బొట్టు అంతా బాగానే ఉంది, Bathukamma వేర్చింది, గుడ్, చాలా బాగుంది. కానీ విధానం చూడండి, ఆ Bathukammaని తీసుకొచ్చి పీట మీద పెట్టింది. ఆవిడ Bathukamma ఆడే విధానం చూడండి ఒకసారి. ఇది ఆ పీరుల పండగ దగ్గర ఆడతారు కదా, అసోయిదూలా అని, తాగుబోతులు తాగిన తర్వాత ఆడతారు అక్కడ గుండం చుట్టూ, గుండం మధ్యలో అగ్గిపెట్టి ఆ మంట చుట్టూ అసోయిదూలా అని ఎగురుతారు. ఇదిగోండి అట్లుంది ఆవిడ డాన్స్. Bathukamma దిక్కు కాలు చాపుకుంటూ Bathukammaని తన్నుకుంటూ ఏం ఆటలు ఇవి, ఎటుపోతున్నాం మనము, అసలు సమాజం ఎటుపోతుంది, మన సాంప్రదాయాలను ఏం చేస్తున్నాము? ఈ మాత్రం ఆటకి Bathukamma పేర్వకపోతే అయిపోతుంది కదా. పేరవమని ఎవరు ఫోర్స్ చేశారు ఈవిడని? పేరవకుండా సైలెంట్ గా ఉండిపోతే అయిపోతుంది కదా. అవే పాటలకి డాన్స్ చేసుకుంటూ ఆమె బ్రేక్ డాన్స్ చేయనండి, షేక్ డాన్స్ చేయనండి, మధ్యలో Bathukamma లేకుండా ఉంటే అయిపోతుంది. ఆ Bathukamma పెట్టి కుప్పి గంతులేంది అసహ్యంగా. ఇలాంటి వాళ్ళ కోసమే Bathukammaని బతకనిద్దాం అని మొత్తుకునేది. ఆవిడకి పాట అవసరం లేదు, మధ్యలో Bathukamma పెట్టి 4 చుట్లు తిరిగితే అయిపోతుంది. సారీ, 4 కాదు 5. చప్పట్లు కొట్టుకుంటూ 5 చుట్లు తిరిగి పక్కన పెట్టేస్తే అయిపోతుంది. ఆ తర్వాత ఆవిడ ఇష్టం. క్లబ్బులకి పబ్బులకి పోయి ఎగిరినా కూడా ఎవరేమనరు ఆవిడని. ఆవిడ లైఫ్ ఆవిడ ఇష్టం. కానీ మధ్యలో Bathukammaని పెట్టి ఈ కుప్పిగంతులేంది, వీడియో బయటకెట్లొచ్చింది అంటే Bathukammaని హేళన చేస్తున్నారా? ఆ కాలు చూడండి ఎట్లా తంతుంది. చిన్నపిల్లనా అంటే కాదు, నాకు తెలిసి 40+ ఉంటుంది. 40 ఏళ్ళు వచ్చిన ఆవిడకి Bathukamma విలువ తెలీదా?
రంగురంగుల పూలు, వాటి మధ్యలో గౌరమ్మ పెడతారు. పువ్వుల దిక్కు కాలు చూపడం ఏంది, ఆ గౌరమ్మ సైడు కాలు చూపడం ఏంది, ఆ తన్నడం ఏంది? నిజంగా ఇలాంటివి చూస్తూ ఉంటే ఇంకెన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో అనిపిస్తుంది. కనీసం అవి ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఆపట్లేదు చూడండి. చిన్నపిల్ల అయితే పాపం తెలియదులే అనుకోవచ్చు. అంటే సోషల్ మీడియాలో హైప్ తెచ్చుకోవడానికని, సోషల్ మీడియాలో మంచి పేరు వస్తుంది, రాత్రికి రాత్రే నేను ఏమంటారు నేను షైన్ అవుతా అనుకుని ఇలాంటి వేషాలు వేస్తున్నారా? అరే ఆవిడ కాళ్ళు లేపుతుంటే నిజంగా ఈచొకటి తన్నాలన్నంత బీపీ పెరుగుతోంది, కానీ నేను చేయలేకపోతున్నాను. ఈవిడ గనక మీకు ఎవరికైనా తెలిసిన ఆవిడ అయినా, పోనీ మీకు ఎక్కడైనా కనిపించినా, ఈవిడ అడ్రస్ తెలిసినా ఫస్ట్ ఆమె హిందువేనా కనుక్కోండి. హిందూ మహిళలు ఎవరు ఇలాగ పిచ్చి పిచ్చి గెంతులు గెంతుతూ Bathukamma ను తన్నారు. ఈవిడ కావాలని హిందువులను రెచ్చగొట్టడానికని, Bathukamma వాల్యూ తీయడానికని హేళన చేస్తూ ఆడుతున్న ఫీల్ వస్తుంది నాకైతే. సరే, ఇది నా ఫీల్, నా ఒపీనియన్ మాత్రమే. మరి ఆవిడ ఏమనుకుంటుంది, మీకేమనిపిస్తుందో నాకు తెలియదు. కానీ పక్కనే వాళ్ళ ఆయన సోఫాలో పడుకున్నాడు చూడండి, కాలు చాపుకొని. ఆయన కూడా ఆపట్లేదు, కావాలని అక్కడ పడుకొని వీడియో తీస్తున్నాడు. కామన్గా నేను మతాలని కులాలని ప్రోత్సహించను, కానీ ఇక్కడ ఈ వీడియో చూస్తూ ఉంటే క్లారిటీగా క్లియర్గా అర్థమవుతోంది. కావాలని Bathukamma ని హేళన చేస్తూ ఆడుతున్నట్టు, Bathukamma ని పక్కన పెట్టి కుప్పిగంతులు వేస్తున్నట్టు. హిందూ స్త్రీ అయితే అయ్యి ఉండదు, కావాలని రెచ్చగొడుతున్నట్టు ఉంది ఈ వీడియో. Thank you.